అమ్మవారి దివ్య సన్నిధికి ప్రముఖ సంగీత విద్వాంసులు శ్రీ మనో గారు దంపతి సమేతంగా విచ్చేసి అమ్మవారికి ఈరోజు వైశాఖ పౌర్ణమి, రాత్రి గల పౌర్ణమి, చాలా విశేషమైన పర్వదినం. అటువంటి శుభ సమయంలో అమ్మవారి సన్నిధికి ఇచ్చి అమ్మవారికి ఒక ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ దేశ ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ వారు వస్త్రం కూడా చూడండి, సింధూర వర్ణ వస్త్రం ధరించారు. మరి వారు కూడా ఒక రకంగా సైనిక పరంగా అందరికీ ధైర్యం ఇస్తూ మరి వారు ఒక స్ఫూర్తిలో చెప్తున్నారు. మరి వారు అమ్మవారి సన్నిధిలో ఆ మహిషాసురమర్దిని స్తోత్రం ఆరంభిస్తున్నారు.
భారతదేశ విజయం కోసం, ప్రజలందరి సుఖ సంతోషాల కోసం, విజయ ఫలితాల కోసం సుభిక్షంగా అందరూ హాయిగా జీవించడానికి, విజయాలు సాధించడానికి అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరవర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కల్మషమోషిణి ఘోరరతే ధనుజ నిరోషిణి దివిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
ఒక శక్తి స్వరూపుడిగా, శత్రు సంహార దేవతగా మరి మహిషాసుర మర్దిని స్తోత్రంతో ఈ అమ్మవారిని ఆరాధించారు. మరి అందులోనే చాలా విశిష్ట శక్తి ఉన్నది. అటువంటి అమ్మవారు దుష్టశక్తులను పారదోలి మరి అందరినీ రక్షించి చక్కగా అభివృద్ధి పథంలో అందరినీ కూడా నడిపించాలని మనమంతా కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమానం భవతి. ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్రుతే సోమం పిబ సోమం పిబ సోమం ధనస్య సోమినో మఖ్యం దదాతు సోమిని. న క్రోధో న సమాత్సర్యం న లోభో న శుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. యజమాన్యోః శ్రీ బగలాముఖీ దేవత అనుగ్రహేణ సర్వ మనోభీష్ట సిద్ధిరే భవతు. యజమాన్యోః శ్రీ బగలాముఖి ప్రసాద సిద్ధిరే భవతు.